అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమో చూసారా? బ్రహ్మాండంగా ఉంది కదా. రీ ఎంట్రీస్ అయితే వచ్చేసారు లోపలికి. ముఖ్యంగా శ్రీజ అలానే Bharani, వాళ్ళిద్దరి మధ్య ఒక టాస్క్, రెండు టాస్క్లు అనుకుంటా అండి. ఒకటి ఫిజికల్ టాస్క్, ఇంకోటి ఏమో వాళ్ళు ఏం మార్చుకోవాలి అని కంటెస్టెంట్స్ ద్వారా వాళ్ళు రాస్తారు. సో ఇందులో ముఖ్యంగా ఫస్ట్ ప్రోమోలో హైలైట్ అయిన విషయం గురించి మాట్లాడుకుందాం. అఫ్ కోర్స్ శ్రీజ మాధురి. అసలు శ్రీజ ఎంట్రీ చాలా మంది బాగా కోరుకున్నారు. ఎందుకంటే WildCardEntries వచ్చిన తర్వాత సో కొద్దిగా వాళ్ళ యొక్క తాకిడి ఏదైతే వాయిస్ ఉందో, ముఖ్యంగా మాధురి గారి వాయిస్ అది కొంత జనాల్లోకి బాగానే వెళ్ళింది. ఆ వాయిస్ తగ్గట్టుగా ఎదురుగా సమాధానం చెప్పగలిగే సత్తా శ్రీజాకే ఉందని ఆడియన్స్ గట్టి కోరుకున్నారు. అబ్బా శ్రీజ ఇప్పుడు ఉంటే బాగుండు కదా అని. ఆ మాట కొద్ది బిగ్ బాస్కి బాగానే తెలిసింది. తదాస్తు అన్నాడు, తీసుకొని వచ్చి ఎదురుపెట్టాడు. వచ్చిన దగ్గర నుంచే విరుచుకుపడుతుంది మాధురి గారి మీద. మామూలు కాదు, నవరసాలు పండిస్తుంది. మాటకి మాట సమాధానం చెప్తుంది, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ట్రిగ్గర్ చేస్తుంది, అసలు రెచ్చగొడుతుంది, మామూలు కీ ఆడిస్తుంది. అలానే రెచ్చిపోతుంది కూడా. మరి మాధురి గారు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఎక్కడో మాధురి గారు కొంత తట్టుకోలేక కనపడుతున్నారు మనకైతే, ఎక్కడో మౌనంగానే ప్రదర్శిస్తున్నారు. సో నిజంగా చెప్పాలంటే మాధురి గారి యొక్క యాటిట్యూడ్ కానీ, ఆమె మాటలు చాలా హార్ష్గా ఉంటాయి, చాలా ఫోర్స్గా వస్తాయి. కానీ ఆమెలో కొంత సెన్సిటివ్ ఉంది. ఇప్పుడు శ్రీజ వచ్చిన తర్వాత మీకు మాధురి గారి మీద ఏమనిపిస్తుంది? అబ్బా టిట్ ఫర్ టాట్, ఎన్నాళ్ళకి శ్రీజాకి మాధురి గారికి నిలబడే ధైర్యం వచ్చింది అనుకుంటున్నారా? లేదు. ఇప్పుడు మాధురి గారు మౌనంగా ఉండటం మూలంగా శ్రీజ మాటలు కొద్దిగా ఓవర్ కనపడుతున్నాయా? ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడుతుందా? ఇంతకు ముందున్న ఫీల్ ఇప్పుడు కూడా ఉందా? అంటే మొదట్లో అందరికీ అనిపించింది మనకి, ఎందుకంటే మాధురి గారికి ఎదురుగా మాట్లాడాలి, కరెక్ట్ సమాధానం చెప్పగలిగారంటే శ్రీజ ఒక్కతే అయ్యిద్ది అని. కానీ ఇప్పుడు మనం మాధురి గారిని చూస్తూ ఉన్నాము, కొన్ని వారాలు, ఒక వారం గడిచింది, 2 వారాలు గడిచినాయి. ఇప్పుడు మరి శ్రీజ ఎంటర్ అయిన తర్వాత, మధ్యలో బయటికి వెళ్ళి తను వచ్చిన తర్వాత ఇప్పటికీ అదే ఫీలింగ్ కనపడుతుందా? ఎక్కడో ఒక చోట ఎవరైనా కొద్దిగా డామినేట్ చేస్తున్నారనిపించిందా? సో వీళ్ళిద్దరి మధ్య మంచి కంటెంట్ అయితే క్రియేట్ అయింది, నో డౌట్. బిగ్ బాస్ హౌస్లో వీళ్ళిద్దరూ ఉన్నంత కాలం ఆ మామూలుగా ఉండదు, మాటకి మాట సమాధానం, అలానే మంచి ఫైర్ ఉంటుంది. ప్రోమోకి కటింగ్ అయితే వీళ్ళిద్దరు ఇస్తారు. ఇక వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఎవరు ఆడియన్స్ ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారు? ముందు ఇంతకీ మీ సపోర్ట్ ఏంటో కూడా చెప్పండి. అఫ్ కోర్స్ కొంత మాధురి గారి మీద ఫస్ట్గా ఉన్న కొంత ఒపీనియన్ అనేది ఆమెకి పరిస్థితి బట్టి, సందర్భానుసారం బట్టి ఆడియన్స్ తన మీద ఒపీనియన్ మారుతూ వచ్చింది. మొదట్లో ఒక రకంగా బిహేవియర్తో ఉన్నారు ఆమె, తర్వాత ఆమె మాటల బట్టి ఒక రకమైన బిహేవియర్, ఏంటి ఇంత ప్రౌడ్, అహంకారం ఏంటి ఏమా అని కూడా అనుకున్నాం. ముఖ్యంగా రీతు మీద చేసింది కావచ్చు, మిగతా హౌస్ మేట్స్ కళ్యాణ్ మీద చేసింది కావచ్చు, అందరి మీద తను చూపించిన కొంత వర్డ్స్ ఏవైతే వెకాబులరీ ఉన్నాయో, అలానే ఆమె టోన్ కూడా చాలా ఇబ్బందికరంగా అనిపించింది మనకి. తర్వాత తర్వాత కొన్ని సిచ్యువేషన్స్లో ఆమె యొక్క బిహేవియర్ కానీ, ఆమెలో ఉన్న సెన్సిటివ్ హార్ట్ కానీ, ఆమెలో ఉన్న మంచితనం కానీ, అలానే గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, కొంత మళ్ళీ ఆమెలో ఒక పాజిటివ్ యాంగిల్ కూడా ఆడియన్స్ చూస్తూనే ఉన్నారు.
కానీ ఎక్కడో తనలో మాత్రం ఆ టోన్ తనకు ఒక నెగిటివ్ అయ్యింది. ఈ రోజు ఇప్పుడు అదే టోన్కి ఎదురుగా సేమ్ ఇంచుమించు ఆ మోతాదు దగ్గర దానికి మించిన టోన్ ఒకటి ఎదుర్కోబోతున్నాము. ఆ ఎదుర్కొనేటప్పుడు ఆమె కన్ఫర్మ్గా తనలో మళ్ళీ ఆ ఫైర్ అనేది బయటికి రావాలి. సో మనం ప్రస్తుతం నిన్న చూస్తున్నా ఇవాళ చూస్తున్నా కొంత ఆ ఫైర్ అనేది ఈక్వివాలెంట్గా అంటే శ్రీజాకి ఈక్వల్గా అయితే రాలేదని చెప్పాలి. ఎక్కడో కొంత సంయమనం పాటించాలనేది అర్థమవుతుంది మనకి. ఎక్కడో కొంత తను తగ్గి ఉంటున్నారు అనిపిస్తుంది మనకి. మేబీ అది ఎలా కనపడుతుందంటే శ్రీజాకి ఎదురు మాట్లాడలేకపోతుంది, శ్రీజాకి భయపడుతున్నారు అన్న ఒక వెర్షన్ అయితే తీసుకొచ్చే విధంగానే ఆమె మౌనం మనకి ఏదవుతుంది. అట్లానే శ్రీజ కూడా క్లియర్గా డామినేట్ చేస్తుంది, అటాక్ చేస్తుంది, ఎదురుగా క్లియర్గా అటాక్ చేస్తుంది. అసలు మీరెవరు నాకు బయట కూడా తెలియదు, నేను అడిగాను కూడా అని చాలా పర్సనల్ అటాక్గా, అంటే అప్పుడు తను వెళ్ళేటప్పుడు ఏవైతే తను ఎదుర్కొందో వాటికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి గట్టిగా ట్రై చేస్తుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన శ్రీజ ఏంటంటే అది మొదట బాగుంటుంది, 2 సార్లు బాగుంటుంది. పదే పదే అదే పనిగా గనక మనం ఆ మాకింగ్ అన్నది గనక పెంచుకుంటూ వెళ్ళగలిగితే, అవతల వ్యక్తి అదే రేంజ్లో గనక రిటర్న్లో గనక వస్తే అప్పుడు ఇబ్బంది ఏం లేదు. మీ ఇద్దరిలో ఎవరి పాయింట్ బాగుంది, ఎవరి వాయిస్ బాగుందో వాళ్ళకి జనాలు షిఫ్ట్ అయిపోతారు, లేదా ఆడియన్స్ రెండుగా విడిపోతారు, ఒకరు సపోర్ట్ చేసుకుంటారు. కానీ ఒక వన్ సైడే గనక అటాక్ గనక ఎక్కువయ్యి అవతల వ్యక్తి గనక డౌన్ అయ్యి మౌనం గనక ప్రదర్శిస్తే, మేబీ అంత స్థాయిలో అటు నుంచి రెస్పాండ్ లేకపోతే జనరల్గా అందరూ ఏమనుకుంటారు, భయపడింది అనుకుంటారు, లేకపోతే తట్టుకోలేకపోతుంది అనుకుంటారు. కానీ ఆ ఫీలింగ్ వెనకాల ఇంకొంతమందికి, కొంతమంది ఆడియన్స్కి ఇంకొంత ఫీలింగ్ ఉంటుంది. సో ఈమె ఎక్కువ చేస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ చేస్తుంది, అహంకారం చూపిస్తుంది శ్రీజ, ఏంది శ్రీజ మాటలతో తనని ఇంత ఇబ్బంది పెడుతుంది అని. ఎందుకంటే ఆడియన్స్ ఎప్పుడూ ఒకేలా ఉండరు, ఒక మనిషి మీద ఉన్న అభిప్రాయం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది రోజు రోజుకి మారుతూ ఉంటుంది. సందర్భానుసారంగా ఆ మనిషి మీద ఒక అభిప్రాయం అనేది మారుతూ ఉంటుంది. అదే జీవితం. నిన్న నచ్చని వ్యక్తి వాళ్ళు నచ్చచ్చు, నిన్న నచ్చిన వ్యక్తి వాళ్ళు నచ్చకపోవచ్చు. ఒకప్పుడు ఆ పర్సన్ మీద మనకి ఎంతో నెగిటివ్ ఉండుండొచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ శ్రీజానే. శ్రీజాలో మొదటి మనకి ఆమె ఎలిమినేట్ అయ్యేదాకా ఆమె ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూశారు ఆడియన్స్. ఆమె అసలు హౌస్లో ఉండకూడదు, తను ఎలిమినేట్ అవ్వడానికి వీక్ కంటెస్టెంట్స్కి పొటాపొడిగా ఓట్లు వేశారు. తన వాయిస్ని భరించలేకపోయారు. తన ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, కంటెంట్ కోసం తను చేసిన ఆ వాయిస్ ఏదైతే ఉందో ఏదో ఒకటి మాట్లాడాలనేది జనాలకి అర్థంగా నచ్చల. మరి అదే శ్రీజ వెళ్ళేటప్పటికి కరెక్ట్గా ఎలిమినేట్ అయిపోయేసరికి తప్పుపడ్డారు బీబీ టీంని. ఆ నిర్ణయాన్ని ఎలుగెత్తి ప్రశ్నించారు, ఇది రాంగ్ అన్నారు, అన్ఫెయిర్ అన్నారు, అమ్మాయి రావాలన్నారు. ఇవాళ దాకా శ్రీజ రీఎంట్రీ కోసం చేశారు. కాబట్టి మనుషుల మీద అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. అట్లానే సేమ్ ఆ క్షణాన ఆ మొదటి ఎంటర్ అయినప్పుడు ఉన్న మాధురి గారి మీద ఉన్న అది ఈ రోజు మళ్ళీ అదే ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ రోజు మాధురికి ఎదురుగా శ్రీజ ఉంటే బాగుండు అనుకున్నాం, నో డౌట్. అలానే ఈ రోజు కూడా టగ్ ఆఫ్ వార్, ఇద్దరు ఒకరి మీద ఒకరు పెడితే అది వేరే విషయం. కానీ ఒకరు సైలెంట్గా ఉన్నప్పుడు ఇంకొంతమంది అలా అదే రేంజ్లో కనుక ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తోనూ లేదా వాయిస్ ఎక్కువ చేస్తే అది ఆటోమేటిక్గా నెగిటివ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. చూద్దాం మరి. అలా అని చెప్పి వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు ఫెయిర్ ఎవరు అన్ఫెయిర్ అని చెప్పలేను. ఇద్దరు ఇద్దరే, ఇద్దరిలో ఫ్లాస్ ఉన్నాయి, ఇద్దరిలో నెగిటివ్స్ ఉన్నాయి, ఇద్దరిలో టోన్ ప్రాబ్లం ఉంది, ఇద్దరిలో కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, అహంకారం ఉంది, ప్రౌడ్ ఉంది, తగ్గేదేలే మనస్తత్వం ఉంది. ఏదైనా సరే తాడో పేడో తేల్చుకుందామనే ఒక నేచర్ కూడా ఉంది. కానీ ఏంటంటే ఆ నోరే వాళ్ళకి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, అదే వాళ్ళకి బలము, అదే వాళ్ళకి బలహీనత అవుతుంది. సో దాన్ని వాళ్ళు బలంగా యూజ్ చేసుకుంటారా, బలహీనంగా యూజ్ చేసుకుంటారా చూడాలి. ఈరోజు కొంత స్ట్రాటజికల్గా దివ్య గారు మౌనంగా ఉండటానికి కూడా అదే కారణమై ఉండొచ్చు. మేబీ ఆమె స్ట్రాటజీతో అవతల వ్యక్తిని రెచ్చిపోయే విధంగా తను చేస్తుండొచ్చు. అది మళ్ళీ తనకి నెగిటివ్ అవ్వాలనుకో, నేను మళ్ళీ మాట తెరిచి నేను మాటలు ఇది చేసుకుని అనవసరంగా ఇది అవ్వచ్చు అనుకోవచ్చు. లేదు ఆమె కంప్లీట్ హౌస్ నుండి కూడా బయటికి రావాలి, నాకు అనవసరం ఇది అనుకునే ఒక ఫెటప్లో కూడా ఉండొచ్చు, చెప్పలేము. కానీ వీళ్ళిద్దరి మధ్య కంటెంట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండదు. వీళ్ళిద్దరు కలిసినప్పుడల్లా మాత్రం కెమెరాలు అతుక్కుపోతాయి, నో డౌట్. వీళ్ళిద్దరి మధ్య చిన్న డిస్ప్యూట్ వస్తే చాలు మొత్తం హౌస్ అంతా దద్దరిల్లిపోతుంది. వీళ్ళిద్దరు ఎదురు పడితే చాలు ప్రోమోకి కటింగ్ వచ్చేసినట్టే. వీళ్ళిద్దరు మాటకి మాట, ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్, సో ఆ వాయిస్ వర్బల్ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది కనుక ఇస్తే మాత్రం టీఆర్పీస్ పగిలిపోతాయి. నువ్వంటే నువ్వంతా అని చెప్పగలిగే సమర్థులే వీళ్ళిద్దరు. చూద్దాం మరి బీబీ టీంలో బీబీలో వీళ్ళిద్దరి జర్నీ ఇంకెంతకాలం ఉంటుంది, అది మనల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తుంది, చివరికి అది ఎవరికి పాజిటివ్ అవుతుంది నెగిటివ్ అవుతుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.